సో బేసికల్గా భారతదేశాన్ని ఆధునిక కాలంలో భారతదేశం అని అంటున్నారు. ప్రాచీన కాలంలో దీన్ని రత్నగర్భ అనేవాళ్ళు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి వజ్ర వైడూర్యాలు, మణి మాణిక్యాలు ఇవన్నీ కూడా చాలా గొప్పగా విశేషంగా లభ్యమవుతుండేవి. ఆ కాలంలో రాజులు, జమీందారులు, పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు వీటిని ధరించేవాళ్ళు. అంతేకాకుండా ప్రతి జ్యోతిష శాస్త్ర ప్రకారం ప్రతి గ్రహానికి ఒక రాయి కేటాయించడం జరిగింది. సో కాబట్టి మన జాతకాన్ని అనుసరించి, మన లగ్నాన్ని అనుసరించి మనకు ఏదైతే సూట్ అవుతుందో అలాంటి రత్నం పేరు పెట్టుకుంటే మనకు అది బాగా పనిచేస్తుంది, ఒక అదృష్టం కలిసి వస్తుంది అనేటువంటి సంకల్పంతో లగ్నాన్ని బట్టి చేయాలి. ఉదాహరణకు వచ్చేటప్పటికి కర్కాటక సింహ లగ్నాలకు వచ్చేటప్పటికి యోగకారకుడు వచ్చేటప్పుడు కుజుడు అవుతాడు. సో కుజుడికి సంబంధించినటువంటి రత్నం ఏదంటే పగడం. కాబట్టి కర్కాటక సింహ లగ్నాల వాళ్ళు పగడం పెట్టుకోవడం మంచిది. అదేవిధంగా వచ్చేటప్పటికి తుల వృషభ లగ్నాలకు యోగకారకుడు వచ్చేటప్పటికి శని అవుతాడు. సో శనికి సంబంధించి నీలం ధరించడం ఉత్తమం. అదేవిధంగా వచ్చేటప్పటికి వృశ్చిక లగ్నానికి వచ్చేటప్పటికి భాగ్యాధిపతి చంద్రుడు యోగకారకుడు అవుతాడు. కాబట్టి చంద్రుడికి సంబంధించినటువంటి ముత్యం పెట్టుకోవడం ఇదన్నమాట. ఇకపోతే ధనుర్లగ్నం, ధనుర్లగ్నానికి యోగకారకుడు వచ్చేటప్పటికి భాగ్యాధిపతి రవి. కాబట్టి రవికి సంబంధించినటువంటి కెంపు పెట్టుకోవాలి. సో అదేవిధంగా వచ్చేటప్పటికి మకర కుంభ లగ్నాలకు వచ్చేటప్పటికి యోగకారకుడు శుక్రుడు. కాబట్టి శుక్రుడికి సంబంధించినటువంటి రత్నమైనటువంటి వజ్రాన్ని ధరించాలి. ఇది కరెక్ట్ పద్ధతి, ఇంకా వేరే పద్ధతి తప్పు.